ఏపీలో కూటమిని గాజు Glass Symbol టెన్షన్ వెంటాడుతోంది. ఇప్పటికే ఈ గుర్తు విషయంలో Janasena చాలా సార్లు సమస్యలు ఫేస్ చేసింది. ఇప్పుడు నామినేషన్లు కూడా పూర్తయ్యాక కొత్త సమస్య తలెత్తింది. ఏపీలో ఇండిపెండెంట్లుగా ఉన్న క్యాండిడేట్ కు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు అధికారులు. విజయనగరం నుంచి టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీసాల గీతకు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ కు గ్లాస్ గుర్తు కేటాయించడంతో అంతా షాక్ అయ్యారు. తమ పార్టీ గుర్తును ఇండిపెండెంట్లకు ఎలా కేటాయిస్తారంటూ ఈసీని ఆశ్రయించారు Janasena నేతలు. కానీ వాళ్ల నుంచి ఎలాంటి రియాక్షన్ ఇప్పటి వరకు లేదు. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఈ విషయంలో తమకు ఎలాంటి సమాచారం లేదంటున్నారు. గాజు గ్లాస్ గుర్తు ఇప్పటికీ ఫ్రీ సింబల్స్ జాబితాలోనే ఉందని, ఆ కారణంగానే ఇండిపెండెంట్లకు Glass Symbol కేటాయించారంటూ చెబుతున్నారు. గతంలో కూడా ఈ గుర్తు విషయంలో Janasena చాలా సమస్యలు ఎదుర్కొంది. ఇదే గుర్తును పోలి ఉన్న బకెట్ గుర్తు కూడా ఓ పార్టీకి ఈసీ కేటాయించడంతో Janasena నేతలు ఈసీకి లేఖ రాశారు. ఆ గుర్తును రద్దు చేయడంతో పాటు గాజు గ్లాస్ గుర్తును Janasena పార్టీకి కేటాయించాలంటూ కోరారు. కానీ ఇప్పటికీ ఆ గుర్తు ఇంకా ఫ్రీ సింబల్స్ జాబితాలోనే ఉండడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాల్లో Janasena పోటీ చేస్తుంది. మిగిలిన స్థానాల్లో బీజేపీ, టీడీపీ నేతలకు మద్దతు ఇస్తోంది. ఇలాంటి టైంలో Janasena గుర్తు ఇండిపెండెంట్లకు వెళ్లడం ఆ పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చే అవకాశం ఉంది. దీంతో ఈ సమస్య నుంచి గట్టెక్కేందుకు అన్ని మార్గాలు వెతుకుతోంది Janasena పార్టీ.